మీ అందరి ముందుకు వచ్చేసాడు అల్లరి పిల్లవాడు, పల్లెటూరు కుర్రవాడు, మీ అందరి వాడు. ఈరోజు ఒక స్పెషల్ వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే సినిమా ఇండస్ట్రీని నమ్ముకొని కొన్ని వందల వేల మంది బతుకుతారు. బిహైండ్ స్క్రీన్ మీద కనబడేది కొంతమంది అయితే, స్క్రీన్ వెనకాల కష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు. ఆ కోవకు సంబంధించింది ఆర్ట్ డిపార్ట్మెంట్. ఆర్ట్ డిపార్ట్మెంట్లో ఆర్ట్ డైరెక్టర్ గారితో పాటు ఆర్ట్ అసిస్టెంట్, ఆర్ట్ అసిస్టెంట్తో పాటు సెట్ అసిస్టెంట్, సెట్ అసిస్టెంట్తో పాటు సెట్ హెల్పర్స్ ఉంటారు. అలాగే సెట్ హెల్పర్స్కి మనం ప్రాపర్టీస్ అని మన సినిమాలో చూస్తున్న ప్రతి వస్తువును కూడా తయారు చేసే ప్రాపర్టీస్ అని అంటారు. ఆ ప్రాపర్టీస్ మెయింటెనెన్స్ అనే ఈరోజు మనం ఎలా చేస్తారు, ఏంటి డూప్లికేట్లు కత్తులు ఎలా చేస్తారు, ఆ ప్రాపర్టీస్ ఏంటి అనేది మనం ఈరోజు చూడబోతున్నాం. ఇప్పుడు
ఇదిగో ఇది చూడండి.
అన్న, ఈ సినిమా ఏ సినిమా కోసం అన్నది?
ఈ అరకాముడు ఏం నడుస్తుంది ఆయన.
బాలయ్య బాబు గారి సినిమాకా?
బోయపాటి సీను గారు, బోయపాటి సీను,
బోయపాటి సీన్ గారిదా?
బోయపాటి సీను గారు డైరెక్షన్లో మన బాలయ్య బాబు కోసము స్పెషల్గా తయారు చేస్తున్నారు ఈ కత్తిని. బాలయ్య బాబు మాట ఎంత కత్తి పదంలాగా ఉంటుందో కత్తిలాగా కత్తి కూడా అలా ఉంది.
మేము ఇందాక మీరు చూపించినట్టు కత్తులు ఈ ప్లైవుడ్ని వాళ్ళు మార్కెట్లో కొనుక్కొని కొంత రేటుగా అది మార్కెట్లో కొనుక్కొని మన చూస్తున్నటువంటి కత్తులు ఒకసారి ముందుకు రండి. ఈ చూస్తున్న ఈ కత్తులు ఇది దేవరాలో వాడిన కత్తి, అలాగే ఇదేదో సినిమాలో వాడారంట, ఇదేమో వచ్చేసరికి అఖండలో వాడారంట, పుష్పలో కూడా వాడారంట. ఇది ఈ టైప్లో.
ఈ రబ్బర్ మెటల్తో చేస్తారు.
తర్వాత ఇది రబ్బర్ మెటీరియల్తో చేస్తారంట. ఈ ఈ ఈ గొడ్డలు కానీ, ఈ తర్వాత వచ్చేసరికి ఈ గొడ్డళ్ళు, ఇలాంటి కొన్ని వెయిట్ ఉండేవి ఏవైతే ఉన్నాయో ఇవి ఈ రబ్బర్తో చేస్తారంట.
ఆ గొడ్డలు, ఈ చైన్స్, చైన్స్ కూడా
ఇదిగో చైన్స్ కూడా చూడండి, రియల్ చైన్ లా ఉన్నాయండి ఇవైతే. అసలు మీరు చూస్తే రియల్ చైనే. నాకు అంటే దూరం నుంచి చూస్తే అసలు
శ్రీరామదాసులో చైన్ ఉంటాయి కదా, నాగార్జున గారు
శ్రీరామ్ రేస్లో కానివ్వండి, మన సినిమాల్లో చూస్తున్న మన బాలకృష్ణ గారు మొన్న శ్రీకాంత్ గారు ఇట్లా ఫైట్ చేసుకుని ఇట్లా తెంపే సీన్ కానివ్వండి, ఇవన్నీ కూడా రబ్బర్ ఐటమ్ అండి. రియల్ చైన్ లాగానే ఉన్నాయి అసలు ఎక్సలెంట్గా. నిజంగా ఈ కళకు ఒప్పుకోవాలి. అలాగే బల్లాలు, అలాగే
చంద్రం.
చంద్రముఖి స్టైల్లో ఇది చంద్రముఖి కర్ర అండి, లక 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 అని అంటారు కదండి ఇది. సో ఇంత నైపుణ్యం కలిగి ఇంత వర్క్ చేస్తారు కాబట్టి సినిమా వాడికి ఇది ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళు డబ్బుల కోసం చేయరండి, ఫ్యాషన్తో చేస్తారు. డబ్బులు ఇవాళ ఉంటే రేపు ఉండవు, కానీ వాళ్ళు వచ్చిన కళని సొసైటీకి చూపించుకోవాలి, వాళ్ళ గుర్తింపు కావాలని కోరుకునే వాళ్ళు ఇండస్ట్రీకి వస్తారండి. నిజంగా ఆకలితో బాధలతో ఒక సినిమా వాడికి నాకు ఆ బాధ తెలుసు. ఆకలితో అల్లాడిపోతా ఉన్నా కానీ సినిమా ఉంది అంటే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతారండి. అది ఒక మా సినిమా వాడికి మాత్రమే సాధ్యమవుద్దని నేను నమ్ముతాను. మాకున్న కమిట్మెంట్ మా అంటే చాలామంది బేసిక్గా సినిమా వాళ్ళు అంటే గాలోళ్ళు, దేనికి పనికిరాని వాళ్ళు సినిమా ఇండస్ట్రీకి వెళ్తారని రకరకాల పుకార్లు ఉన్నాయి. బట్ వాస్తవం చెప్పాలంటే మాకున్న కమిట్మెంట్, మాకున్న ఒక పని ఉన్న కమిట్మెంట్, మాకున్న ఒక పని మీద ఉన్న ఫ్యాషన్ అయితే, బట్ ఇంత వర్క్ ఉన్నా కానీ ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీలో కానీ లేకపోతే వాళ్ళ కుటుంబాల్లో కానీ తగిన ఆర్థిక శక్తి ఉండదు. ఎందుకంటే సినిమా ఫీల్డ్ అంటేనే అలాగండి. పెద్ద పెద్ద మనం చూస్తున్న సినిమాలన్నింటి వెనకాల ఇంత కష్టం ఉంటుందండి. సో అది తెలిపే ప్రయత్నమే ఈ ఛానల్. సో అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్. సార్, మీరు ఎక్కడ ఆర్డర్ ఇస్తారు, ఎలా దొరుకుతుంది, ఏంటి, ఎలా చేస్తారు మీరు?
ఇది అనేది ఎవరు ఆర్డర్ ఇవ్వరండి మనకి. నేను వుడ్ షాప్లో నేను వాటర్ ప్రూఫ్ కానీ రబ్బర్ వుడ్ కానీ ఇలాంటి మెటీరియల్ ఇది మనకి వుడ్ షాప్లో దొరుకుతుందండి.
ఇది ఎక్కడ దొరుకుతుందండి ఇది?
మేము ఆర్డర్ చేసుకుంటాం. దీనికి మెటీరియల్ ఆర్డర్ సపరేట్గా మనం ఇంట్లో వుడ్ వాడేదానికి అలా కాకుండా దీంట్లో రబ్బరు అండ్ ప్లాస్టిక్ దీంట్లో మిక్స్ అయి ఉంటుంది వాటర్ ప్రూఫ్లో.
ఓకే. ఓకే.
దీంట్లో ఈ మెటీరియల్ తయారు చేస్తాం ప్రతి ఒక్కరు.
ఓకే.
ఇది కానీ ఇది మిగతాదేమో ఇది రబ్బర్ ఫోమ్ అని దొరుకుతుంది, బ్లాక్ కలర్, ఇదే రబ్బరే, బ్లాక్ ఫోమ్ అని దొరుకుతుంది అండి.
ఓ, ఇది కూడా రబ్బరేనా? నిజంగా కత్తుల్లాగా ఉన్నాయండి. ఓకే.
రబ్బర్లో మొత్తం యూజ్ చేస్తాము.
ఓకే.
ఈ కత్తులు కూడా సేమ్ అలాగే ఉంది.
ఓ.
ఈ మెటీరియల్ ఎక్కడ తగలకుండా, వాళ్ళకి ఇది ఎక్కడ తగలకుండా, ఎక్కువ వెయిట్ లేకుండా, ఈజీగా హీరో వాళ్ళకి కూడా ఈజీగా ఉండాలి, లైట్ వెయిట్గా ఉండాలంటే మేము మన ఫైటర్స్ ఎవరైతే ఉన్నారో ఫైట్ మాస్టర్లు వాళ్ళకి వాళ్ళ ఆర్డర్ బట్టి వాళ్ళ విధానం.
ఓకే. మీరు ఏ ఫైట్ మాస్టర్ దగ్గర వర్క్ చేశారండి?
నేను ఎక్కువ రామలక్ష్మణ్ మాస్టర్ గారి దగ్గర, విజయ్ మాస్టర్ గారి దగ్గర, పీటర్ హెయిన్స్ వాళ్ళ శిష్యులు ఉన్నారు కదండి. ఇక్కడ మన తెలంగాణ సినిమా ఇండస్ట్రీలో ఎక్కడ జరిగినా కంపల్సరీ ఏదో ఒక వర్క్ మాకు ఖచ్చితంగా వస్తుంది.
ఓకే.
మాతోటి చేసిన ఆర్టిస్టులు కానీ ఆర్ట్ డైరెక్టర్లు కానీ ఎవరైనా మన పేరు ఉందండి. సాయి కుమార్ అంటారు నన్ను, ఆర్టిస్ట్ నేను చేశాను ఆనంద్ సార్ దగ్గర. అట్లా అట్లా నాకు పరిచయాలు ఎక్కువ.
ఏది మన art director?
Anand Sai art director గారు, ఆయనతో చాలా 15 సంవత్సరాలు జర్నీ చేశాను నేను.
ఓకే అండి.
ఆయనతో మాకు ఫ్రెండ్షిప్ చాలా.
ఆయన మీరు 15 సంవత్సరాలు జర్నీ చేశారంటున్నారు కాబట్టి ఒక మాట అడుగుతున్నాను.
చెప్పండి.
ఆయన అసిస్టెంట్లకి ఎలా సపోర్ట్ చేస్తారు, సపోర్ట్ చేస్తారా, ఎలా బిహేవ్ చేస్తారు? ఎందుకంటే ఆయన పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారి ఫ్రెండ్ కాబట్టి అడుగుతున్నాను సార్.
అవును అవును. ఆయన అందరికీ 10 మందిలో 10 మంది నాతో చేయాలి, అందరూ బాగుండాలని కోరుకుంటాడు.
ఓకే.
ఆయనకి ఏదైనా సార్ నాకు ఇట్లా జాబ్ లేదు, నాకు ఇట్లా నేను చేసుకోగలుగుతున్నాను, ఆర్ట్ ఫీల్డ్ అంటే నాకు ఇష్టం సార్, నాకు ఇట్లా కావాలంటే ఫస్ట్ మీరు ఈ సినిమా చేయండి, దాంట్లో నీకు నచ్చింది చేసిన తర్వాత నేను అప్పుడు
అంటే వర్క్ చూసి ఎంకరేజ్ చేస్తారు.
వర్క్ చేసి ఎంకరేజ్ చేస్తాను.
ఓకే, వెరీ గుడ్. అంటే
దాంట్లో అయితే ఆయన పెద్ద కళాకారుడు, వాళ్ళ నాన్నగారు వచ్చి చలం గారు సార్, పాత అతను.
ఓకే. ఓకే.
అలాగే ఆయనకి ఎవరు ఏందనేది భేదాలు ఉండదు.
ఓకే.
ఒకటి వీళ్ళు చెయ్యొద్దు, నీకు అవసరం లేదు, వేరే సినిమాలు చేశారు, ఎవరు వచ్చినా అవకాశం మాత్రం ఖచ్చితంగా 100కి 100% ఆయన వర్క్ చేయడం జరుగుతుంది.
ఒకసారి ముందుకు అన్న, ఒకసారి ముందుకు వచ్చానా?
చూశారు కదా ఫ్రెండ్స్, ఈయన అద్భుతమైన కళా నైపుణ్యం. నిజంగా ఒరిజినల్ కత్తులాగానే ఉన్నాయి. అది రియల్లీ బాహుబలిలో వాడిన కత్తుల్లాగానే, ప్లస్ రాజుల కాలం నాటి కత్తుల్లాగానే ఉన్నాయి. చాలా వెయిట్ కూడా ఉన్నాయి.
ఝాన్సీ రుద్రమదేవి కూడా ఇలాగే వాడారు.
ఓ
మా దగ్గర నుంచి ఫస్ట్ డమ్మీ తయారు చేస్తే మిగతా వాళ్ళ దగ్గరికి పోయి దాన్ని ఫైబర్లో డై తీయడం కానీ, ఇంకా దీనికి 10 కావాలన్నా అలాగా చేస్తుంటారు.
ఓకే ఓకే. ఇది మీకు చేయడానికి ఎంత కాస్ట్ అవుతుందండి?
మనకి చేయడానికి మెటీరియల్కి ఒక 15,200 వరకు, 2000 వరకు పడుతుంది.
ఓ 1500 నుంచి 2000 వరకు పడుతుంది.
2000 వరకు పడుతుంది.
బట్ మీకు మార్కెటింగ్ అంటే ఇప్పుడు ఫైట్ మాస్టర్ గారు వచ్చి తీసుకుంటారు కదండి, రామలక్ష్మణ్ గారు కానీ,
వాళ్ళ అసిస్టెంట్స్ వస్తారండి నా దగ్గరికి.
ఇది రెంటల్ పే చేస్తారా లేకపోతే మీరు?
డైరెక్ట్ మేము డైరెక్ట్గా పే చేస్తాం. మాకు ఆర్డర్ని బట్టి ఒక్కొక్కసారి 10, 20, 30 ఇలా చేస్తారు.
ఓకే,
మొన్న పుష్ప సినిమా కూడా ఇవి చాలా వరకు మేము పంపించేసాం.
ఒకసారి చూపించండి ఈ పుష్పకి ఇవి గొడ్డలుగా. ఓకే, ఒకసారి తీయొచ్చా?
తీయండి.
ఓ బాగా డస్ట్ పెట్టి ఉన్నాయి బట్ ఓకే. ఇవన్నీ కూడా పుష్ప సినిమా గొడ్డలు అంట ఇవి కూడా.
దాంట్లో ఈ కర్రలు కూడా అడవిలో వెళ్ళే సీన్లో ఇవన్నీ ఫైట్ సీన్లో అవి కూడా కట్టాలండి.
ఓహో, ఫైట్ సీన్. ఇవి కూడా కట్టలేనా? ఓకే ఓకే, ఇవి స్పాంజీ లాగానే ఉన్నాయి, కొట్టిన దెబ్బలు తగలవా?
ఇది అవును, స్పాంజ్ తగలకుండా ఉండడానికి.
ఓకే, మన సినిమాలో చూస్తున్నాం కదండి, ఇది పుష్పలో వాడతారంట ఈ గొడ్డలు కూడా అన్ని కూడాను.
ఫారెస్ట్లో వెళ్ళినప్పుడు ఇవన్నీ అన్ని రకాలుగా వాళ్ళు చెట్లు నరకడం కానీ
ఓకే, ఇది మన సినిమాల్లో పుష్ప సినిమాలో గొడ్డలతో చెట్లు నరకడం అలా ఉన్నాయి కదండి, ఇవన్నీ కూడా అవేనంట.
ఇవన్నీ కూడా అవన్నీ మన అల్లు అర్జున్ గారి దగ్గర ఉన్నది కూడా ఇదే డమ్మీతో కొడతారు కదా, ఇదే అది కూడా.
ఓ ఎస్, అల్లు అర్జున్ గారు పులిస్తే వేసేయడానికి వచ్చిన అని చెప్పి డైలాగ్ ఉంది కదండి. ఆ డైలాగ్లో ఇలాంటి ఇదే ఇలా ఇది మీ దగ్గరేనండి?
ఇదే కట్, ఇదే మన దగ్గర చేయించారు.
ఇది ఓకే, ఇదేనంటండి తయారు చేసింది. అలాగే ఎక్కడి నుంచి వెళ్ళినామంటే ఆ గొడ్డలను కూడా. రియల్లీ చాలా మంచి టాలెంటెడ్. బట్ ఎంత మిగులుతుంది, వాళ్ళ రోజువారీ జీవితం ఎలా ఉందో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మీకు ఇది 2000 అమ్ముతున్నారు అంటున్నారు,
ఇక్కడ 2000 మాకు డబ్బులు పడుతుంది, 2000 పడుతుంది.
మీకు మెటీరియల్ 2000 పడుతుంది, మీరు ఎంతకు అమ్ముతారండి?
అంటే మా వర్క్ అందులో వర్కర్ డబ్బులు తీయగా మాకు 2000 పడుతుంది.
ఓకే, 2000 పడుతుంది.
2000 పడుతుంది.
మీకు మంత్లీ ఇన్కమ్ వస్తుందా లేకపోతే?
మంత్లీ లేదండి ఇది. ఏదైనా సినిమా అవకాశం ఉండి దాంట్లోకి ఏదైనా వర్కర్స్ వస్తాయి. ఇప్పుడు ఈ మధ్య మన ఇండస్ట్రీలో ఫైబర్లో తీయడం, మిగతా ఫైబర్లో తీయడము అలాంటివి చాలా జరుగుతున్నాయి కదా.
అన్న ఒకసారి ఇలా జూమ్ చేయాలి దగ్గరికి వచ్చి.
జెన్యున్గా ఏంటంటే మా దగ్గర ఫస్ట్ ఒక డెమో తయారు చేపిస్తామండి. ఈ డెమో తయారు చేసిన తర్వాత మేము దానికి రెడీ చేసి కలరింగ్ అంతా చేసిన తర్వాత మేనేజర్ గారు తీసుకెళ్ళి ఫైటర్స్ కానీ డైరెక్టర్ గారికి చూపిస్తారు.
ఓకే,
ఇది ఓకే, ఇది బాగానే ఉంది, దీని ప్రకారంగా మాకు ఇన్ని కావాలని ఆర్డర్ ఇస్తారు. అప్పుడు మాకు ఇది 2000 అన్నప్పుడు వాళ్ళు ఎక్కువ చేస్తారు కదా, మాకు 1000 రూపాయలు కానీ 1200 కానీ మాకు పడుతుందండి.
ఇది మీరు మేనేజర్ గారితో టైప్ అవుతారా లేకపోతే ఆర్ట్ డైరెక్టర్, ఆర్ట్ అసిస్టెంట్తో?
మాకు డైరెక్ట్గా యాక్చువల్గా ఏంటంటే ఆ డైరెక్టర్తోనే రావాలి మాకు. ఇప్పుడు చాలా మంది ఆర్ట్ అసిస్టెంట్ చేస్తున్నారు కదా, ఆర్ట్ అసిస్టెంట్ నుంచి సెట్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్తారు. సెట్ అసిస్టెంట్ వాళ్ళు ఏం చేస్తారంటే ఉంటే డైరెక్ట్గా వాళ్ళు సెట్ అసిస్టెంట్ మన దగ్గరకు వచ్చి అన్న మాకు ఇది కావాలి ఈ సినిమాకి అని చెప్తారు.
ఓకే.
లేదంటే మనకు ముందు తెలిసిన మేనేజర్ వాళ్ళు మా అమ్మాయి మాకు ఇది కావాలని ఆర్ట్ అసిస్టెంట్ డైరెక్ట్ ఇక్కడికి వస్తారు మన దగ్గరికి. వాళ్ళు ఏవైతే స్కెచ్లో చూపిస్తారో దాని ప్రకారంగా మేము చేయిస్తాం. లేదంటే మాకు
అంటే మీకు ఎలా ఎలా కావాలంటే అలా చేసిస్తారు.
ఎలా కావాలంటే ఏ టైప్ అయితే ఆ టైప్ వాళ్ళు నాకు కొత్తగా కావాలి కొత్త స్టైల్లో.
ఏ టైప్ కావాలంటే కత్తి ఆ టైప్.
ఇప్పుడు రుద్ర సినిమాలో కూడా కొన్ని కత్తులు వాళ్ళు మాడిఫైగా కావాలన్నారు, ఉన్నదాన్ని మాడిఫై చేసి మేము ఒక డెమో చూపిస్తాము. వాళ్ళకి ఓకే అనుకుంటే అఖండ సినిమాలో కూడా ఆ కత్తి కూడా మనము కత్తి కానీ త్రిశూలం కానీ చాలా మనం ఒక్కసారి డెమో చేసిన తర్వాత అది లైవ్లో తీసాం రబ్బర్లో దాంట్లో.
ఓకే. ఓకే. ఓకే.
ఆయనకి ఇసిరేసినప్పుడు గొడ్డలు వెనుకకు తగులుతాయి కదా, అది కూడా దీంట్లో ఉంటుంది మన దగ్గర అఖండలో ఉంటాయి.
ఓ ఓ ఈ అఖండ.
ఏ పీసెస్ అఖండ
ఓకే, ఇది అఖండ గొడ్డలు అంటారు. నాకు ఎంతో ఇష్టమైన సినిమా.
ఆయనకి బాలయ్యకి వెనుకకి ఇక్కడ వీపులో ఉంటుంది కదా, ఆ సీన్లో ఇవే.
ఎస్ అవును, లాస్ట్ ఎస్ అవును. ఓకే.
ఎందుకంటే ఆయనకు వెయిట్ ఉండాలి కదా. ఇప్పుడు మనము ఫైబర్లో వుడ్ చేస్తే బ్యాక్ సైడ్ మనకు మీకు వెనక చూస్తారు, ఇక్కడ సపోర్టింగ్ పెడితే ఉండదు.
ఓకే.
అందుకే దీన్ని లైట్ వెయిట్ ఉండాలని చెప్పి మనకి ఫైట్ మాస్టర్ చెప్పారు అన్నమాట.
ఓకే.
దానివల్ల దీన్ని రబ్బర్లో చేయడం జరిగింది.
Then ఇప్పుడు మీ ఫ్యామిలీ అంటే మీ అంటే దీని మీద ఫ్యామిలీ రన్ అవుతుంది కదండి, ఎలా ఇబ్బందులు ఉన్నాయా?
అది
ఓకే సార్, మరి ఇంత అద్భుతంగా చేస్తున్నారు కదా, ఎలా ఉంది అసలు ఇండస్ట్రీలో మీరు ఫస్ట్ సినిమా ఏంటి? అంటే లాస్ట్ ఇప్పుడు మీరు చేస్తూనే సినిమాలు చేస్తున్నారా, లేకపోతే చేయకపోతే లాస్ట్ సినిమా ఏం చేశారు, ఎందుకు ఒకవేళ ఇది అయ్యాల్సి వస్తుంది, ఒకసారి మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారు కొంచెం
నేను ఇప్పటికీ 24 సంవత్సరాలు అవుతుందండి సినిమా ఇండస్ట్రీలో చేయబట్టి. నేను ఫస్ట్ సినిమా పౌర్ణమి సినిమా నుంచి స్టార్ట్ చేశాను. పౌర్ణమి సినిమా నుంచి అన్ని సినిమాలు మిగతావి
సౌండ్తో.
24 సంవత్సరాల నుంచి నేను చేస్తున్నానండి సినిమా ఇండస్ట్రీలో. అలాగే నేను ఫస్ట్ సినిమా అంటే పౌర్ణమి సినిమా నుంచి స్టార్ట్ చేశానండి. పౌర్ణమి సినిమాలో ఆర్టిస్ట్గా నేను చేశానండి. అక్కడ నుంచి రెడీ సినిమా కానీ, ప్రభాస్ గారి సినిమా ఏ బిల్లా కానీ, ఏది ప్రతి ఒక్కరి దమ్ము, ఎన్టీఆర్ గారి ప్రతి సినిమాలు చేశానండి. అలాగే పవన్ కళ్యాణ్ గారి ప్రతి సినిమా చేశాను. లాస్ట్కి గబ్బర్ సింగ్ కూడా చేశానండి. గబ్బర్ సింగ్ 2 కూడా చేశాను. పుష్ప వరకు చేశానండి. ఆ తర్వాత నేను అనుకోని కారణాల వల్ల అవుట్డోర్ వెళ్ళాను. అక్కడ 7:30 8 అయిందండి. అప్పటికే ఫుల్ చీకటి అయిపోయింది. ఆ రోజు నేను అక్కడ అటెండ్ అయ్యి మళ్ళీ నెక్స్ట్ డేనే నేను ఇక్కడ పుష్ప సినిమాకి వర్క్ చేయడానికి రావాల్సి వచ్చింది. ఆ నైట్ బయలుదేరేటప్పుడు అనుకోకుండా మనము రోడ్డు క్రాస్ చేసేటప్పుడు ఒక ట్రక్కు రావడం జరిగింది. దానివల్ల కొంచెం మాకు యాక్సిడెంట్ అయింది. ఆ తర్వాత నేను అప్పటి నుంచి నేను నా పర్సనల్గా చిన్న షాప్ పెట్టుకొని నడపడం జరుగుతుంది. ఎందుకంటే నాకు ఇక్కడ స్పైనల్ ప్రాబ్లం జరిగిందండి. నాకు ఫస్ట్ యాక్సిడెంట్ అయిపోయిన తర్వాత ఒక 3 నెలలు బెడ్ పైన ఉన్నాను. 3 నెలలు బెడ్ పైన ఉన్నాక నాకు యూనియన్ గీనియన్ అనేది కూడా ఎవరు సపోర్ట్ చేయలేదు. ఆ సపోర్ట్ చేయకపోతే మా ఇంట్లో మా బ్రదర్స్ వీళ్ళంతా కలిసి ఏదైనా షాప్ పెట్టుకొని ఉండరు, నీకు ఆర్ట్ వర్క్ వచ్చు కదా, నీకు ఈ డమ్మీ ప్రాపర్టీస్ ఏదైనా చేయడానికి వచ్చు కదా, సినిమాలు ఎన్ని చేసావు కదా చేసుకో, ఎందుకు సినిమాలు ఎవరు అవకాశం లేక ఇవ్వరు, వాళ్ళ అవకాశం ఉండి వాడుకుంటారు, తర్వాత ఎవరికి ఏదైనా అయితే హెల్ప్ చేయరు ఈ సినిమా ఇండస్ట్రీలో. నాకు అలాగా అర్థమైపోయి
ఆ బెల్ ఐకాన్ కొట్టాయి మామా. అలాగే అందరికి రీచ్ అవ్వాలంటే ఖచ్చితంగా లైక్ అండ్ కామెంట్ చేయి, సబ్స్క్రైబ్ చేసుకో.